కార్తీక్ తోటి దీప ఇలా అంటూ ఉంటుంది, బావా, జ్యోత్స్న తన బండారం బయటపడకుండా ఉండడానికి ఏమైనా చేస్తుంది. చివరకు సుమిత్రమ్మకే హాని తలపెట్టినా ఆశ్చర్యం లేదు. తన ప్రాణం మీదకి వస్తే ఎవరినైనా వదిలించుకోవాలని చూస్తుంది. నిజం దాచడం కంటే సుమిత్రమ్మకి చెప్పేయడమే మంచిదని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కార్తీక్ ఆలోచిస్తూ ఉండగా సుమిత్ర అక్కడికి వస్తుంది. నా దగ్గర ఇంకా ఏ నిజం దాస్తున్నారు అని సుమిత్ర అడగడంతో ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కార్తీక్ వెంటనే సర్దుకుని, కాదత్తయ్య, నీకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అని కవర్ చేస్తాడు. ఇక సుమిత్ర కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కాంచన నాకు మంచి స్నేహితురాలు, కానీ నా కూతురు జ్యోత్స్న అంటే నాకు ప్రాణం. అది నన్ను నేను ప్రేమించినంతగా ప్రేమించదని నాకు తెలుసు. కానీ నేను లేకపోతే అది ఏమైపోతుందోనని నా భయం. నాకు క్యాన్సర్ అని తెలిసినప్పటి నుంచి నా సంతోషాలన్నీ ఆవిరైపోయాయి. మీ అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నానేమో అనిపిస్తుంది అంటూ ఎమోషనల్ అవుతుంది. దాంతో దీప సుమిత్ర చేతులు పట్టుకుని ఓదారుస్తూ, మీకేం కాదమ్మా, మీ కూతురు బతికి ఉండగా మీకు ఏమీ కాదు, తన ప్రాణాలను అడ్డుపెట్టి అయినా మిమ్మల్ని కాపాడుకుంటుందని మాటిస్తుంది. ఆ మాటలకు సుమిత్ర మనసు తేలికపడుతుంది. ఇక ఇంట్లో శివనారాయణ పరిస్థితి దారుణంగా ఉంది. తన కోడలు సుమిత్రకు వచ్చిన జబ్బును తలుచుకుని దశరథ్ దగ్గర బాధపడుతూ ఉంటాడు. ఒకప్పుడు మా అమ్మ ఈ ఇంట్లో దీపం, ఆ దీపం ఆరిపోయాక నా కోడలు వెలుగు నింపింది. ఇప్పుడు ఆ వెలుగు మళ్ళీ ఆరిపోయేలా ఉంది. సుమిత్ర ముఖంలో నవ్వు లేదు. నా లోపల ఉన్న భయం నా ధైర్యం కంటే పెద్దదని ఆవేదన చెందుతూ ఉంటాడు. ఇదంతా చాటుగా విన్న కార్తీక్ మనసు కలిచివేస్తుంది. అందరి ముఖాల్లో నవ్వు చూడాలన్న కార్తీక్ సుమిత్ర ఫోన్కి ఒక మెసేజ్ పంపుతాడు. ఆ మెసేజ్ చూసిన సుమిత్ర ఒక్కసారిగా పకపకా నవ్వడం మొదలు పెడుతుంది. తన నవ్వు చూసి దశరథ్, జ్యోత్స్న ఆశ్చర్యపోతారు. దీప కూడా ఆ ఫోన్లో ఏముందని ఆతృతగా తీసుకుని చూస్తుంది. అందులో ఒక చిన్న పాప ఫోటో ఉంటుంది. ఎవరు ఈ పాప అని దీప అడగ్గా సుమిత్ర నవ్వుతూ, ఈ ఫోటో మీ ఆయనదే దీప అని చెప్తూ ఉంటుంది. ఇది బయట ఎవ్వరికీ చెప్పొద్దని మా అందరి దగ్గర మాట తీసుకున్నాడని చెప్తుంది. ఇది కార్తీక్ చిన్నప్పటి ఫోటో అని సుమిత్ర చెప్తూ, నీకు అసలు నిజం చెప్పాల్సిందే దీప అంటూ కార్తీక్ చిన్నప్పటి రహస్యాల్ని చెప్పడానికి రెడీ అవుతుంది Sumitra. Thank you so much for watching.